Praise the lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగంలో నుండి, దేవుని లేఖన భాగంలో నుండి మనకి ఇవ్వబడిన వాక్య భాగాన్ని చదువుకుందాం ప్రియులారా. యెషయా గ్రంథం 54వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతాను, గమనించండి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ప్రియులారా, ఈ మాట ఇశ్రాయేలు ప్రజలకు దేవుడిచ్చినటువంటి వాగ్దానాల సందేశంగా మనం చూస్తున్నాం. అంటే ఇశ్రాయేలు, మరి ఇశ్రాయేలుకు సాటి అయినటువంటి వారు ఎవరూ లేరు అని చెప్పబడుతూ ఉంటుంది. అంటే ఇశ్రాయేలుకు విరోధంగా ఏ విధమైనటువంటి ఆయుధమును కూడా వర్ధిల్లదు. ఇశ్రాయేలు ప్రజలు అంటే దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని ప్రజలు కనుక మరి దేవుడు తీర్మానం చేసుకున్నటువంటి, దేవుడు ఎన్నుకున్నటువంటి ప్రజలకు విరోధంగా మరి ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు. అంత మాత్రమే కాదు, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు చేసిన వాగ్దానమే కాదు ఈ వాగ్దానం. ఈనాటి విశ్వాసులమైన, దేవుని నమ్ముకున్న విశ్వాసులైన మనందరికి కూడా ఈ వాగ్దానము వర్తిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, విశ్వాసులైన మనకు ఈ మాట వర్తిస్తుంది. అంటే నీకు విరోధంగా, అంటే ఇశ్రాయేలు ప్రజలకు ఆనాడు కూడా ఇశ్రాయేలు ప్రజలపై అనేకమైనటువంటి మరి సమస్యలు వచ్చినప్పటికీ ప్రియులారా, చివరికి ఇశ్రాయేలు ప్రజలే దేవుని మరి విజయాన్ని పొందుకున్నవారుగా ఉండటం మనం చూస్తూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. ఎందుకని అని అంటే ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోడు. కాబట్టి ఇశ్రాయేలు పక్షాన దేవుడు చేసిన వాగ్దానం అంటే నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. అంతేనండి. ఈనాడు కూడా మనం చూస్తున్నాం, ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు దేశమే ఈ ప్రపంచంలో బైబిల్లో చెప్పబడిన ఒక దేశమే ఇశ్రాయేలు దేశం. బైబిల్లో ఉన్నటువంటి ఒక దేశం ఇశ్రాయేలు. తన సొంత ప్రజలకు ఒక దేశమే పెట్టబడుతూ వచ్చింది. అదే ఇజ్రాయేలు దేశం. ఈనాటికి మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. అంటే ఇశ్రాయేలు ప్రజలపై అనేకమైన విధాలుగా దాడి చేస్తున్నప్పటికీ ప్రియులరా, చిన్న దేశమైనప్పటికీ మరి దానిని జయించలేని పరిస్థితులు పెద్ద పెద్ద దేశాలు, సంపన్నత కలిగినటువంటి దేశాలు కూడా, అగ్ర దేశాలు కూడా ఆ చిన్న ఇశ్రాయేలు దేశమైన ప్రియులరా ఆ ప్రజలపై ఎవరు కూడా విజయాన్ని పొందుకోలేని పరిస్థితులు, లేక ఆ వాగ్దానము చేయబడిన దేశము. అంతేకాదు, అది వాస్తవంగా కన్నులారా మనం చూస్తున్నాం. ఇప్పుడు దేవుని ప్రజలుగా పిలువబడుతున్న నీవు కూడా ప్రియమైన వాళ్ళారా దేవుని బిడ్డవే. దేవుని ప్రజలపై ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, లేక గెలవదు, లేక నిలవబడదు. ఎందుకని అని అంటే ప్రియులరా, ఎందుకంటే మనం చూస్తాం కొరింథీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 11వ వచనంలో ఎందుకు ఇశ్రాయేలు ప్రజలపై ఏ ఆయుధము వర్ధిల్లదు అని దేవుడు వాగ్దానం చేశాడు. అలాగే వర్ధిల్లలేని స్థితిలో అనేకమైన రాజ్యాలు కూడా ఉంటున్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేవుని బిడ్డలైన తన ప్రజలను జయించాలంటే అనేకమైన ప్రయత్నాలు అటు ప్రభుత్వపరంగా అనేకమైన విధాలుగా శత్రువు, సైతానుడు, దుష్టుడు తన బిడ్డలైన తన సంతతైన ఇశ్రాయేలు ప్రజలు ఆయన ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలు ప్రజలపై అనేకమైన విధాలుగా ఆంక్షలు విధిస్తున్నప్పటికీ ఆ ఇశ్రాయేలు ప్రజలు వర్ధిల్లుతూనే ఉన్నారు. ఆనాడు కూడా ఇశ్రాయేలు ప్రజలను ఎంతగా అణిచివేయాలని చూశారో అంతగా ప్రబలటం మనం చూస్తాం ఐగుప్తులో. ఆనాడు ఐగుప్తులోనే కాదు, ఈనాడు ఈ భూప్రపంచంలో కూడా నీ మీద, దేవుని బిడ్డల మీద తిరుగుబాటు చేసే, ఉపయోగించే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, నిలవబడలేదు, గెలవదు. ఎందుకు, ఏంటి విషయం అనంటే, నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. అంత మాత్రమే కాదు, మొదటి కొరింథీ 3వ అధ్యాయం 11వ వచనంలో ఇక్కడ చూడండి, 11వ వచనం, వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడను వేయనేరడు. ఈ పునాది యేసు క్రీస్తే. ఎందుకు నిలవలేరు అని అంటే, ఈ పునాది పైన, పునాది ఎవరంటే యేసుక్రీస్తు. ఆ పునాది మీద ఉన్నావన్నమాట. దేవుని బిడ్డలమైన మనందరం కూడా ఆ పునాది మీద కట్టబడుతున్నాం. అంటే సంఘాన్ని కూడా ఆ పునాది మీద దేవుడు కట్టాడు. కనుక ఆ సంఘము దేని మీద కట్టబడిందంటే పేతురు మీద కాదు, పేతురుపై కాదు నిర్మించబడింది. ఈ ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని ప్రజలు. ప్రియమైన వాళ్ళారా, పేతురు అనగా రాయి, ఆ రాయి ప్రియమైన వాళ్ళారా క్రీస్తే. ఆ బండ క్రీస్తే. ఆ బండ మీద కట్టబడిన మనందరం కూడా ఈనాడు దేవుని బిడ్డలుగా విశ్వాసులైన ప్రతి ఒక్కరు కూడా ఆ సంఘములో చేర్చబడి, ఆ సంఘము ఎక్కడ కట్టబడిందంటే బండ మీద కట్టబడింది. కనుక ఆ పునాది యేసుక్రీస్తే, ఆ బండ యేసుక్రీస్తే. కనుక ఆ దేవుని ప్రజలపై ఏ విరోధమైన ఆయుధమును ఉపయోగించినా కూడా అది తుత్తునీయులుగా చేయబడుతుంది, నిలవబడదు. వారికి అపజయమే కాని జయము రాదు. ఒక దేవుని బిడ్డలకు విజయమును ఇచ్చేవాడుగా ఉన్నాడు మన ప్రభువు. ప్రియమైన వారలారా, మనం ఇంకా చూస్తే ఆ యేసుక్రీస్తుపై పునాది ఉన్నదన్నమాట. అంటే సంఘాన్ని పేతురుపై నిర్మిస్తా అనలేదు కానీ, పేతురుపై నిలబెడతాననలేదు కానీ, పేతురు అనగా రాయి కనుక ఆ రాయి లేకపోతే ఆ బండ క్రీస్తు యేసే. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో 19, 20, 21 నేను చదువుతాను, గమనించండి ప్రియులారా. 19 చూడండి. కాబట్టి మీరిక మీదట బండ మీద కట్టబడిన వారు గనుక, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, సంఘము గనుక, ఆ సంఘము బండ మీద అనగా క్రీస్తు మీద కట్టబడింది గనుక, కాబట్టి మీరిక మీదట పరజనులు కాదు. అర్థమైందా? పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను. పరజనులు కాదు, ఇప్పుడు దేవుని ప్రజలు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని యందు నమ్మకం ఉంచి దేవుని మార్గాల్లో, దేవుని యొక్క సత్యములో నడుచుకుంటున్న వారు ఎవరంటే వారు ప్రియమైన వాళ్ళరా, మీరిక మీద పరజనులును పరదేశులునై ఉండక పరిశుద్ధులతో అనగా రక్తం చేత కడగబడిన, యేసు రక్తం చేత పరిశుద్ధపరచబడిన ఏక పట్టణస్థులునై ఉన్నారు. అంతేకాదు, దేవుని ఇంటివారై ఉన్నారు. 20 వచనంలో దేవుని ఇంటివారై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. అపోస్తులు అంటే దేవుడు పంపబడిన వారు, దేవుని చేత ఏర్పరచబడిన వారు. కాబట్టి ఆ అపోస్తులు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. నీవు కట్టబడి ఉన్నావు, నేను కట్టబడి ఉన్నాను. సంఘమంతా కూడా అలాగా అపోస్తులు వేసిన పునాది మీద కట్టబడి ఉన్నారు గనుక ఈ పునాది ఎవరు మనం చూసాం కదా, ఆ క్రీస్తే ఆ పునాది. ఆ పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు కనుకనే ఏ ఆయుధము మీ మీద వర్ధిల్లదు, ఏ ఆయుధము మీ ఎదుట పనిచేయదు. ఆనాడు ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చబడుతూ వచ్చింది, యొర్దాను ఎదురుపారుతూ వచ్చింది. ఇట్లా మనం ఎన్నో బైబిల్ గ్రంథంలో చూస్తే ప్రియమైన ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యక్రియలు తన ప్రజల పట్ల చేశాడు. ఈనాడు, ఆనాడు కాదు, ఈనాడు కూడా నీ పట్ల నా పట్ల చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. 21 వచనం, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. కాబట్టి నువ్వు కట్టబడిన దాన్ని దేని మీదంటే క్రీస్తు అనే పునాది మీద, ఆ బండ మీద నువ్వు ఆ బండ క్రీస్తే. కనుకనే నీ ఎదుట ఏ ఆయుధము వర్ధిల్లదు. అంతే, ఏ ఆయుధము గెలవదు. ఎవరు నీ మీద విజయము సాధించలేరు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని ప్రజలం, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు. ఇంకా అంతేకాదు ప్రియులరా, ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రికలో చూడండి, ఆడంటాడు పౌలు గారు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము ప్రియమైన వారులారా 37వ వచనంలో చూడండి, 8వ అధ్యాయం 37వ వచనం, ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. కనుక ఆయన ప్రజలం గనుక, ఆయన బండ మీద కట్టబడిన సంఘము గనుక, దేవుని బిడ్డలం గనుక, ఇశ్రాయేలు ప్రజలే కాదు, ఈనాడు దేవుని యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా ఆయనను మనలను ప్రేమించిన వాని ద్వారా, అంటే మనల్ని ప్రేమించింది ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు. వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము అని మాట పౌలు గారు చెప్తున్నాడు రోమీయులకు రాస్తూ. ఆనాడు పౌలుకే కాదు విజయం, ఈనాడు దేవుని నమ్ముకున్న నీకు, దేవుని మార్గంలో నడుస్తున్న నీకు, దేవుని సత్యాన్ని అనుసరించి నడుస్తున్న నీకు విజయాన్ని ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనం గమనిస్తే ఆనాడు పౌలు లాంటి వారికే కాదు, విశ్వాసులైన మనందరికీ ఆయన విజయాన్ని తీసుకొచ్చే దేవుడుగా ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 57వ వచనంలో, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. చూసారా? అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. కనుక దేవుడు మనకు, మన ప్రభు మనకు జయాన్నిచ్చే దేవుడు.
కాబట్టి మనకు ఆయనే విజయ వీరుడు. కనుకనే మనము దేనికి భయపడవలసిన అవసరము లేదు. దేవుడు మన పక్షాన ఉన్నాడు, మన పక్షాన యుద్ధం చేస్తున్నాడు, మనల్ని కాపాడుతున్నాడు, మన పట్ల శ్రద్ధ నిలిపాడు కనుక. అందుకనే మనం చూస్తే యేసుక్రీస్తు ద్వారా మనకు విజయము ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులరా, అందుచేత ప్రభువే మనకు సహాయం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. అందుచేత ప్రభువే మనకు సహాయం చేసేవాడుగా ఉన్నాడు, నీకు జయం అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అందుకని మనం చూస్తే 6వ వచనం 13 హెబ్రీ 13:6. ప్రియులారా గమనించండి. కాబట్టి ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్ప గలవారమై ఉన్నాము. పౌలు గారు హెబ్రీయులకు రాస్తూ మాట చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు. ఆనాడు పౌలుకే కాదు, ఈనాడు దేవుని యందు విశ్వాసం ఉంచిన, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న నీకు, నాకు, మనందరికీ నరమాత్రుడు ఏం చేయగలడు? నేను భయపడను అంటున్నాడు పౌలు. నరమాత్రుడు నాకేం చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాం. కనుకనే ఏ ఆయుధము నీపై వర్ధిల్లదు, ఏ ఆయుధము నిన్ను జయింపదు, ఏ విధమైన సైన్యములు మన మీద మనల్ని జయింపనేరవు. ఎందుకని అంటే ప్రియులరా, ఆయన మనకు దేవుడుగా, మనకు తోడుగా, మనకు నీడగా ఆయన మనకు తోడుగా ఉన్నాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ధైర్యంగా ఉండు, భయపడవద్దు. ఏ పరిస్థితి వచ్చినా నీ పక్షాన యుద్ధము చేయవాడు యెహోవాయే. ఆనాడు ఇశ్రాయేలు పక్షాన ఉన్నాడు. ఈనాడు దేవుని నమ్ముకున్న నీ పక్షాన, నీ కుటుంబ పక్షాన, నీ సంఘ పక్షాన నీ వ్యక్తిగత జీవితంలో నీకు తోడుగా, నీడగా, అండగా ఉండి నిన్ను ఆదరించేవాడే, నీకు విజయాన్ని ఇచ్చేవాడే మన ప్రభువు. అందుకనే ప్రియులరా, దేవుడు చెప్పాడు యెషయా గ్రంథం 54లో 17వ వచనంలో మనం గమనిస్తే, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మార్గంలో నడుచుకొని దేవునికి మహిమకరంగా ఉండులాగిన చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుంటాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. నీకు విరోధమైన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మీరు చెప్పిన ప్రకారం ప్రభువా, వింటున్నటువంటి నీ ప్రజల విషయంలో విజయాన్ని కలుగు చేయండి. వారి ఆత్మీయ జీవితంలో మీరు ముందుండి నడిపించి మీరే గొప్ప విజయాన్ని దయచేయండి ప్రభువా. అలాగే ప్రార్థించమని కోరినటువంటి నీ ప్రియుల కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా, సహాయం చేయి, కనికరించు నాయన. మరి ప్రభా, బాలయ్య కొరకు ప్రార్థిస్తున్నాం, వారిని జ్ఞాపకం చేసుకో. మరి అలాగే కువైట్ వెళ్తున్నటువంటి బిడ్డను కూడా దర్శించు, వారి ప్రయాణంలో తోడుగుండి అక్కడ ఉన్నటువంటి అన్ని విషయాలు సహాయం చేయి. అలాగే ప్రభా, ఇంకా నాయనా మీరే కృప చూపించండి. ప్రసాదరావు కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండి తన అవసరాలు అక్కలు తీర్చండి. దేవా, అశోక్ కొరకు ప్రార్థిస్తున్నాం, మీరే సహాయం చేయండి. సురేష్ కొరకు ప్రార్థిస్తున్నాం, దేవా కనికరించ. తను కూడా ప్రభా ఆత్మీయంగా బలపరిచి శత్రు కార్యాలన్నిటినీ లయపరిచి నిదాసుడికి అత్యధికమైన విజయం దయచేయండి ఆత్మీయ జీవితంలో. అలాగే ప్రభా మరి నాయన ప్రార్థిస్తున్నాం, తోడుగుండి సహాయం చేయండి, కనికరించండి, దయ చూపించండి ప్రభా, సహాయం చేయండి నాయన. మరి అలాగే ప్రభా నాయన జ్ఞాపకం చేసుకుని జయరాజు కొరకు ప్రార్థిస్తున్నాం, కనికరించు. ఓ ప్రభా, అభ్యర్థనను కూడా బలపరచు, సన్ని తోడుగుంచండి. అలాగే నా వీని కొరకు ప్రార్థిస్తున్నా, సహాయం చేయండి ప్రభా, అత్యధికమైన విజయాన్ని దయచేయి దేవా, కనికరించండి ప్రభా, సహాయం చేయండి. ఫ్యామిలీ కొరకు ప్రార్థిస్తున్నాం, వారి అవసరాలు అక్కర్లు అన్ని విషయాల్లో తోడుగుండి వారిని మీరు దీవించి సహాయపడండి ప్రభా, కనికరించండి. మళ్ళీ కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండండి. రాజ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయపడండి. అలాగే ప్రభా మోహన్ రావు కొరకు ప్రార్థిస్తున్నాం, తోడుగా ఉండండి. అంత మాత్రమే కాదు ప్రభా, అయ్యా మీరే జ్ఞాపకం చేసుకుని కనికరించి దయ చూపించమని వేడుకుంటూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దయగల దేవుడు ప్రభా మీరే జ్ఞాపకం చేసుకో అయ్యా. వాళ్ళ అమ్మగారి కొరకు ప్రార్థించమని కోరారు, మంచి ఆరోగ్యం దయచేయి. ఫ్యామిలీ సమస్యల కొరకు ప్రార్థిస్తున్నా, కృప చూపించి మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ప్రభా సహాయపడము, కనికరించు, దయ చూపించమని వేడుకుంటున్నాం. ఓ దేవా నాయనా తండ్రి, విజయ్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నా, సహాయించి ప్రభా కనికరించు, దయ చూపించు అయ్యా. అలాగే ప్రభా విజయ్ జాబ్ కొరకు ప్రార్థించమని కోరాడు, మీరు అనుగ్రహించిన ఆయన సహాయపడండి, కనికరించండి, దయ చూపించమని వేడుకుంటున్నాం ప్రభా. అలాగే ప్రభా మరి సత్యనారాయణ కొరకు కూడా ప్రార్థిస్తున్నా, తనకు కూడా మంచి ఆరోగ్యం కనికరించు, దయ చూపించు, సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభు. ఈ విధంగా అన్ని విషయాల్లో మీ సన్ని తోడుగుంచి సహాయం చేయమని వేడుకుంటున్నామయ్యా. అలాగే తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, సుజాత కొరకు ప్రార్థిస్తున్నా, తోడుగా ఉండు. అంత మాత్రమే కాదు నాయన ప్రభువా, మీరు కనికరించి దయ చూపించమని వేడుకుంటున్నాం అయ్యా. కనికరించు, దయ చూపించు, సహాయం చేయమని వేడుకుంటున్నాం. అన్ని విషయాల్లో మీ సన్నిధి, మీ కాపుదలని, భద్రత తోడుగా ఉంచి సహాయపడమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.